అందరికీ నమస్కారం. పురోహితుల్ని మనం గౌరవించాలి. పురోహితుల ఆశీర్వాదం చాలా విలువైనది. అటువంటి పురోహితుని ఆశీర్వాదం విలువ గురించి ఒక కథ రూపంలో తెలుసుకుందాం. ఒకరోజు ఒక కోర్టులో జడ్జి గారి ముందుకు ఒక కేసు వచ్చింది. ఫిర్యాదుదారుడు ఒకతను ఈ విధంగా ఫిర్యాదు చేశాడు. ఒక పురోహితుడు తను సంపాదించిన ధనానికి ప్రభుత్వానికి ట్యాక్స్ చెల్లించడం లేదు. కావున తమరు విచారణ జరిపి అతని సంపాదన అక్రమ సంపాదనగా గుర్తించి అతనిని తగిన విధంగా శిక్షించగలరు అని మనవి చేశాడు. జడ్జి గారు పురోహితునితో, మీరు ధనాన్ని అక్రమంగా సంపాదించారా లేక సక్రమంగా సంపాదించారా అని ప్రశ్నించారు. దానికి పురోహితుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. నేను సంపాదించినదంతయు సక్రమమే, ఇసుమంతయు అక్రమం కాదు. అయితే అంత ధనాన్ని సక్రమంగా ఎలా సంపాదించారో వివరించండి అని జడ్జి గారు అడిగారు. అయ్యా, ఒకరోజు ధనవంతులైన దంపతులిద్దరూ ఆత్మహత్య చేసుకోవటానికి ఒక చెరువు వద్దకు వచ్చారు. నేను ఆ సమయంలో సంధ్యావందనం చేస్తున్నాను. ఆ సమయంలో వారు చేసుకోబోయే ఆకృత్యాన్ని చూసి వాదించాను. ఆత్మహత్య మహాపాపమని వివరించి వారిని ఆ ప్రయత్నం నుండి విరమింపచేసి సాంత్వన కలిగించాను. నా మాటపై విశ్వాసంతో వారు వెనుతిరిగి వెళ్ళారు. కొద్ది రోజుల తర్వాత నాపై గౌరవంతో వద్దన్నా వినకుండా కొంత ధనాన్ని ఇచ్చి ఆశీర్వదించండి అని వేడుకున్నారు. అప్పుడు నేను సంతాన సిద్ధిరస్తు అని ఆశీర్వదించాను. కొన్ని సంవత్సరాల తర్వాత వారికి కలిగిన సంతానాన్ని వెంట పెట్టుకొని ఆనందంతో నా వద్దకు వచ్చి నా కుమారునికి మీ ఆశీస్సులు అందచేయండి అని ప్రాధేయపడ్డారు. దానికి నేను, మీ పిల్లవాడు బాగా చదివి ప్రయోజకుడవుతాడు, మీకు మంచి కీర్తి ప్రతిష్టలు తీసుకొని వస్తాడు అని ఆశీర్వదించాను. ఆ సమయంలో ఆనందంతో వారు మరికొంత ధనమిచ్చి వెళ్ళారు. మరి కొన్ని సంవత్సరాల తర్వాత ఈ మధ్యనే ఆ ధనవంతుడు తన కుమారుడు ప్రయోజకుడయ్యాడనే విషయం తెలియజేయటానికి నా ఇంటికి వచ్చి ఆశీర్వాదం అడిగాడు. నేను ఆ దంపతులిద్దరినీ ఆయురారోగ్యాలతో ఉండమని దీవించాను. అప్పుడు అతను తన వద్ద ఉన్న ధనంతో మరికొంత ధనాన్ని ఇచ్చి ఆనందంగా ఇంటికి వెళ్ళాడు. అయ్యా, ఈ విధంగా నేను ధనవంతుని అయ్యాను. నేను సంపాదించిన ధనము సక్రమమైనదో లేక అక్రమమైనదో తమరే తీర్పు ఇవ్వండి అన్నారు.
పై విషయమంతా సావధానంగా విన్న జడ్జి గారు ఈ విధంగా తీర్పు ఇచ్చారు. ఆ రోజున ఆత్మహత్య చేసుకోవాలనుకున్న ఆ దంపతులను ఈ పురోహితుడు వారించకుండా ఉంటే వారికి తర్వాత జీవనం ఉండేది కాదు. కొన్ని రోజులకు వారు తమ తప్పు తెలుసుకొని పశ్చాత్తాపంతో కృతజ్ఞతాపూర్వకంగా కొంత ధనం ఇవ్వడం పూర్తిగా ఆమోదయోగ్యమైనదే. ఆ ధనం సక్రమమైనదే. అటు పిమ్మట కొన్ని రోజులకు వారు సంతానవంతులై పుత్రుడు పుట్టాడనే ఆనందంలో మరికొంత ధనం ఇచ్చారు. అదియు సక్రమమైనదే. మరికొన్ని రోజులకు కొడుకు ప్రయోజకుడయ్యాడనే సంతోషంతో మరికొంత ధనం ఇచ్చారు. అది కూడా సక్రమమే. మరియు ధనవంతుని శేష జీవితం ఆయురారోగ్యాలతో ఉంటుందని తెలుసుకొని ఆనందంగా జీవిస్తున్నారు. ఈ విషయంలో ఎక్కడా పురోహితుని సంపాదన అక్రమమని తెలుపలేము అని తీర్పు వెల్లడించారు. ఈ సందర్భంలోనే జడ్జి గారు ఇలా అడిగారు, అయ్యా, ఇంత ధనాన్ని మీకు ఇచ్చి పుణ్యాత్ములైన ఆ ధనవంతులు ఎవరో తెలుసుకోవాలని ఉత్సాహంతో ఉన్నాను. వారు ఎవరు తెలుపగలరా? ఆ పుణ్య దంపతులు మీ తల్లిదండ్రులే అని తెలియజేశారు పురోహితులు వారు. వెంటనే దుఃఖంతో తను కూర్చున్న స్థానం నుంచి దిగివచ్చి పురోహితునికి సాష్టాంగ నమస్కారం చేశాడు జడ్జి. bramhanudiasirvadam బలం ఎంతో శక్తివంతమైనది. వారిని చిన్న చూపు చూడవద్దు.